శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రి చేతి నుంచి నిన్ను ఎవరూ విడదీయలేరు బిడ్డ. ఎందుకు ఇలా చెప్తున్నానో ఒక్క నిమిషం విను, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేసుకోండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు నువ్వుగా ఏది చేయలేవు తల్లి. నీ జీవితంలో ఏది జరిగినా సరే, అది మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా అది నేను రాసిందే. మరి ఎందుకమ్మా నువ్వు ఇంత చిన్న చిన్న విషయాలకి దిగులు పడుతూ కూర్చుంటున్నావు? బాబా, నా జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, దీనికి ముగింపు ఏంటి తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నిన్ను నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తాను విను తల్లి. ఇలా ఎందుకు జరుగుతుందంటే నీ పూర్వజన్మ పాపాల వల్ల ఇప్పుడు నీకు కొంచెం కష్టకాలం నడుస్తుంది. అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి. బాధపడద్దు బిడ్డ. ఇక అతి కొద్ది రోజులు మాత్రమే నీకున్నటువంటి కష్టాలు త్వరలోనే సంతోషంగా రాబోతుందమ్మా. అవును తల్లి, నీకు ఎవరైనా కీడు చేయాలని చూస్తే మాత్రం వారికి ధన్యవాదాలు చెప్పు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నీకు ఎవరైతే కీడు చేస్తూ ఉన్నారో వారికి ధన్యవాదాలు చెప్పమని. గుర్తుందా తల్లి? అసలు అలా ఎందుకు చెప్తున్నావో తెలుసా? అలా వారు నీకు చెడు చేస్తున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా బిడ్డ? నీ పాపకర్మలు వాళ్ళు తీసుకుంటున్నారని అర్థం. అయితే వారికి ధన్యవాదాలు మరి చెప్పాలి కదా. నీకు సహాయం చేస్తూ ఉంటే వారిని నిందించొద్దు బిడ్డ. నీ కష్టాల్ని వాళ్ళ చేతులారా వాళ్ళే తీసుకుంటూ ఉన్నారు. నిన్ను ఎంత బాధ పెడుతూ ఉన్నారంటే దాని అర్థం అంతగా రెండింతలు మూడింతల కష్టాలు వాళ్ళు అనుభవించబోతున్నారని అర్థం. అలాగే నీకున్న కష్టాలన్నీ కూడా వారి చేతులతోనే తుడిచేస్తున్నారని కూడా అర్థం చేసుకో తల్లి. అయితే బాబా, నా జీవితంలో సంతోషం లేదని అనుకుంటూ ఉంటున్నావు కదా, ఎప్పుడు కూడా అలా అనుకోకు బిడ్డ.
నువ్వు నా ప్రియమైన బిడ్డవి. కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజు రాయకుండా ఉంటానా చెప్పు. ఇలా అయితే చీకటి తర్వాత ఎలుగు వెలుగు వస్తుందో అలాగే కష్టాల తర్వాత సంతోషం కూడా వస్తుంది. ఆ కష్టాలను ఎదిరించిన తర్వాత వచ్చే సంతోషం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. ఆనందం ఎలా ఉంటుందంటే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా మైమరిపిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఒక్కసారిగా మర్చిపోతావు కాబట్టి ఆనందం నీ కుటుంబానికి సొంతమవుతుంది తల్లి. నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్తాను వినుబిడ్డ. దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్నవారు ఎలా అయినా సరే లాగేయాలని చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా నేను చూస్తున్నానమ్మా. కానీ నీ కర్మ దోషాలు తొలగినదే నేనేమీ చేయలేను. అంతవరకు కొంచెం ఓపికతో ఉండు. నేను అందరినీ కూడా శ్రద్ధ సబూరితో ఉండమని చెప్తున్నాను కదా. మరి కొందరు మాత్రమే వాటిని పాటిస్తున్నారు తల్లి. మరికొందరు అది తప్పని తెలిసి కూడా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. బాబా ఇలానే చెప్తూ ఉంటారు, మనకి ఎలాంటి సహాయమైనా సరే చేయరు. మరి ఆయన నమ్ముకుంటే మన జీవితాంతం కష్టాల్లోనే మగ్గిపోవాలి. అందుకే ఏదో బాగుందని చెడుదారిలో వెళ్తున్నావు కదా బిడ్డ, దయచేసి అలా ఎప్పుడు కూడా వెళ్ళవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే తప్పుడు దారిలో నడుస్తూ ఉంటావో నీ కష్టాలన్నీ కూడా రెట్టింపవుతాయి. కానీ అవి తగ్గవు బిడ్డ. నువ్వు వచ్చే జన్మలో కూడా ఈ కష్టాలన్నీ కూడా అనుభవించవలసి ఉంటుంది. అందుకే మరీ మరీ చెప్తూ ఉన్నాను, కొద్ది రోజులు ఓపిగ్గా ఉండు. ఇన్ని రోజులు కష్టాలు వచ్చినా సరే నువ్వు చెడుదారి వైపు నడవలేదు. ఆ కష్టాల్లోనే ఉంటూ మంచిదాన్ని ఎంచుకుంటున్నావు. చివరికి నీకు ఆనందం నీ చేతుల్లోకి వచ్చే సమయాన్న నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు బిడ్డ. దాని ద్వారా నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడవలసి వస్తుంది. అందుకే తల్లి, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెడుదారిలో నడవద్దు. అలా నడిచి నీ కర్మలను నువ్వే కొని తెచ్చుకోవద్దు తల్లి. నా బిడ్డవైన నువ్వు నీ జీవితం అంతా కూడా నేను చెప్పే దారిలోనే నడుస్తున్నావని ఆశిస్తున్నాను కదమ్మా. అలానే నడుస్తావని నాకు మాట ఇవ్వు. బాబా, మంచివారికి ఎందుకు కష్టాలని ఒక సందేహం నీలో ఉంది కదా తల్లి. అది విధి వారికి పెట్టే పరీక్షమ్మా. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా తల్లి, అప్పుడే నీ కష్టాలకి ఒక ముగింపు ఇచ్చేశాను. నీకు ముందే చెప్పాను కదా, నీ కర్మ ఫలాలు తరగనిదే నేనేమీ చేయలేనని. నీ కర్మ ఫలాలు తొలగించేది కూడా నేనే బిడ్డా. నా బిడ్డల కర్మ దోషాల ఊబి నుంచి బయటికి రావాలని వారికి కొన్ని పరీక్షలు పెట్టి వాటిని బయటకు తీసుకొస్తూ ఉంటాను. ఆ సందర్భంలో వచ్చే కష్టాలే తల్లి. ఈ చిన్న చిన్న వాటిని అస్సలు చూసి భయపడద్దు, బాధపడద్దు. అవి ఎలా దాటాలో కూడా నేను నీకు ఒక సందేశం రూపంలో పంపిస్తానమ్మా. ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా బిడ్డా. నీకంతా సొమ్మే జరుగుతుంది. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవరూ వినలేరమ్మా. అలాంటిది ఈరోజు నా అనుగ్రహాన్ని నువ్వు పొందావు కాబట్టి ఈ సందేశాన్ని వింటున్నావు. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగించి ఇక నీకు ఆనందాన్ని ఇస్తున్నాను బిడ్డ.
ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉండు. నువ్వు సంతోషపడ్డానికి నీకోసం ఒక అద్భుతమైన సంకేతాన్ని తీసుకువచ్చాను. నువ్వు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా, సందేహాలకు తావునివ్వకుండా నేను చెప్పే మాటని శ్రద్ధగా ఆలకించు. నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరి నీ కుటుంబంతో ఆనందంగా జీవించబోతున్నావమ్మా. నీకు కావలసినవన్నీ కూడా నెరవేర్చే కాలం ఇప్పుడే ప్రారంభమైంది. నీతో ఉన్న కష్టాలు, దుఃఖాలు, బాధలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం అనేది బంగారమయంగా కాబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో విషయాలు తలుచుకుని నిద్రలేని రాత్రులు గడిపావు కదా. అనుక్షణం భయం గుప్పెట్లో బ్రతికావు. విలువైన కన్నీళ్ళని ఎన్నో కార్చావు. ఇప్పుడు నీకు ఎలాంటి భయమూ అవసరం లేదు బిడ్డ. ముందు ఆ కన్నీటిని తుడుచుకో తల్లి. నీ మనసును ముందుగా స్థిమితపరుచుకో. ఇప్పుడు ప్రారంభమయ్యే ఈ కాలమంతా కూడా నీకు ఆనందాలు వెల్లి విరిగిపోతున్నాయి తల్లి. నీ జీవితానికి అడ్డుపడుతున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. నువ్వు ఎన్ని రోజులుగా ఏదైతే జరగాలని కోరుకుంటున్నావో ఆ భగవంతుడి వల్ల, శ్రీ సాయి అంటే ఆశీర్వాదం వల్ల నీకు అంతా కూడా మంచి జరగబోతుందమ్మా. నీ యొక్క ఆశలు పూర్తిగా నెరవేర్చే బాధ్యత నాది. నువ్వు కోరుకున్నట్లుగా మంగళకరమైన శుభకరమైన విషయాలు నీ జీవితంలో ఎన్నో జరగబోతున్నాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరిదిద్దుకో. నేను నీకు తోడుగా ఉన్నానన్న ధైర్యంతో నీ అడుగుల్ని ముందుకు వేయి బిడ్డా. నిన్ను కింద పడకుండా పట్టుకునేది నేనే. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే. నువ్వు పడుతున్న కష్టాలన్నింటినీ కూడా విడిపించేది కూడా నేనే. నువ్వు ఏ ధర్మాన్ని, న్యాయాన్ని నమ్ముతున్నావో అదే ఆపద నుంచి నిన్ను బయటపడేస్తుందమ్మా. నీ మనసు గాయపడిన ప్రతిసారి కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉంటావు కదా. నా నామస్మరణమే మంత్రంగా మారి గాయపడిన నీ మనసు కోసం మందయ్యి నీ మనసు గాయాల్ని మార్పుతుంది. నీది నాది ఈరోజు బంధం కాదు తల్లి. మన మధ్య ఉన్నది ఎన్నెన్నో జన్మల బంధం. నీ జీవితంలో అద్భుతమైన మార్పులు నేను తీసుకువస్తానమ్మా. నాపైన నమ్మకంతో శ్రద్ధా సబురితో ఉండు. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నేను జరిపిస్తాను. నీ సాయి నీతో ఉండగా ఇంకెందుకమ్మా దిగులు? అవసరం లేదు కదా. ఇకనైనా సరే ధైర్యంగా ఉండు. నా బాబా ఉన్నారు, నా కోసం అంతా మంచి చేస్తారని ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.